హలో ఎవ్రీవన్, ఈరోజు మనము మిరియాల చారు పెట్టుకుందాం. ముందుగా అందుకు నానబెట్టుకున్న చింతపండు, కరివేపాకు, టమాటో, ఎండుమిర్చి, వెల్లుల్లి, కందిపప్పు, ధనియాలు, జీలకర్ర, ఇంకా పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మిరియాలు, అల్లం పేస్ట్ ఒక స్పూన్, ఆయిల్ రెండు స్పూన్లు, అలానే కొత్తిమీర. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని మనము మన చారుకి కావాల్సిన పొడి తయారు చేసుకుందాం. ముందుగా కందిపప్పు వేస్తున్నా, అలానే ధనియాలు, జీలకర్ర, మిరియాలు, ఒక నాలుగు ఎండుమిర్చి. ముందు ఇవి ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. ఇలా క్రష్ చేసుకున్న తర్వాత ఇందులో మనం తీసుకున్న కరివేపాకు వేస్తున్నా, ఒక హ్యాండ్ఫుల్ వేస్తున్నాను. అలానే వెల్లుల్లి ఒక నాలుగు తీసి పెట్టి మిగిలినవన్నీ వేసేస్తున్నాను. ఇప్పుడు ఇది మెత్తగా గ్రైండ్ చేద్దాం. ఇలా గ్రైండ్ చేసుకుంటే మనకి ఇలా వస్తుంది స్ట్రక్చర్. వెల్లుల్లి కరివేపాకు ఎక్కువ వేసుకోవడం వలన కొంచెం ముద్దగా ఉంటుంది, కానీ చారుకి చాలా టేస్టీగా ఉంటుంది ఫ్లేవర్స్ అనేటివి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుందాం. అందులో మనం తీసుకున్న ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ దీనికి ఎక్కువ పట్టదు, వన్ స్పూన్ అయితేనే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక రెండు ఎండుమిర్చి, నాలుగు వెల్లుల్లి రెబ్బలు కొంచెం క్రష్ చేసి వేసుకుందాం. అలానే మనం తీసుకున్న పోపు దినుసులు, కొంచెం ఇంగువ వేస్తున్నాను. చారులో ఇంగువ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుందాం. అలానే వన్ స్పూన్ అల్లం పేస్ట్, ఈ అల్లం పేస్ట్ కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటో తీసుకున్నా నేను, టమాటో వేసుకుందాం. ఈ చారు అనేది మనకి వర్షాకాలం కానీ చలికాలం కానీ చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. కొంచెం జలుబు అలా చేసిన, దగ్గు వల్ల కానీ గొంతుకి టేస్ట్ తెలియనప్పుడు ఇలా చారు పెట్టుకొని తింటే అన్నంలో, వేడివేడి అన్నంలో చాలా రిలీఫ్గా ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం. టమాటాలు త్వరగా మగ్గిపోతాయి కదా. అలానే కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. ఒక రెండు నిమిషాలు మన టమాటా మగ్గనిద్దాం. ఇలా మనకి టమాటా మగ్గిన తర్వాత ఇందాక మనము పొడి చేసి పెట్టుకున్న మిక్స్చర్ వేసుకుందాము. ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకొని మనం చింతపండు గుజ్జు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక త్రీ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుందాం.
మనము మన తీసుకున్న చింతపండు పులుపుకి సరిపడా నీళ్లు తీసుకోవాలి. మరి చప్పగా కాకుండా కొంచెం పులుపుదనం తెలిసేలాగా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము ఉప్పు యాడ్ చేసుకుందాం. నేను ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఇది కొంచెం కరిగిన తర్వాత మనము పులుపు, కారం అంటే కారము మనం తీసుకున్న ఎండుమిర్చి, మిరియాలు అదే సరిపోతుంది. లేదు ఇంకా కొంచెం అడిషనల్గా కావాలి అంటే కొంచెం కారపొడి యాడ్ చేసుకోవచ్చు. ఇది మనము ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇదిగో మనకి ఇలా మొత్తం చుట్టూ నురుగా వస్తూ పొంగు రావడం అనేది స్టార్ట్ అయింది కదా. ఇప్పుడు మనం ఇందులో కట్ చేసుకున్న కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఇలా ఒకసారి కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది. మన వేడి వేడి Miriyala చారు రెడీ అవుతుంది. మన వేడి వేడి Miriyala చారు రెడీ.